అప్పుడు డాక్టర్ గారు వచ్చినాక, సార్ నేను ఉంటానంటే ఉండకూడదమ్మా, ముందు టెస్టులు చేయాలని చెప్పి అప్పుడు వాళ్ళు బ్లడ్ టెస్ట్ అన్నీ చేస్తే అప్పుడు కరోనా అని తేలింది.
ఈయనకి కరోనా అన్నమాట.
కిడ్నీలు 99% ఫెయిల్ అయినవి.
అబ్బా రాసుకోండి ఇది ఆణిముత్యాలు. కిడ్నీలు 99% అంటే 1% ఎందుకు మిగిలిందో మరి. తర్వాత
కిడ్నీలు 99% ఫెయిల్ అయినవి.
ఓకే,
లివర్లు 99% ఫెయిల్ అయినవి.
లివర్లు ఎన్ని ఉంటాయో లివర్లో ఒకటే ఉండేది, అది కూడా 99% పోయిందా చూడండి. కిడ్నీలు 99% పోయినా, లివర్ 99% పోయినా, ఇంకోటి ఏదో చెప్తా చూడండి,
ఊపిరితిత్తులు 99% ఫెయిల్ అయినవి.
అది ఊపిరితిత్తులు 99% పోయింది, బతికేమన్నాడు చెప్పిక.
ఆ పాస్టమ్ కూడా ఏఎన్ఎం చేసింది, నర్సుకు చేసి ఆర్ఎంపీకి కూడా స్టార్ట్ చేసింది. దేవుని చిత్తాన్ని బట్టి మా దగ్గర అద్భుతాలు జరుగుతున్నప్పుడు ఇవన్నీ విడిచిపెట్టాం మేము. దేవుడు కార్యం చేస్తే మనం మెడిసిన్ ఎందుకని మేము అటు పారేసింది.
అది చూసారా, వీళ్ళు దుకాణం పెట్టినప్పుడు వీళ్ళ చర్చిల్లో అద్భుతాలు చేసేవాళ్ళు వీళ్ళు. వీళ్ళ ఆవిడ పాస్టర్మ్మ గారు నర్సుగానో కంపౌండర్గానో పనిచేసి మొత్తానికి ఆర్ఎంపీ ఏదో చేసి ఆ మెడిసిన్స్ కూడా పక్కన పడేసి ఇక ప్రేయర్ ఆయిల్ డబ్బాలు పట్టుకుందనమాట. ఇంటి దగ్గర వచ్చే వాళ్ళందరూ ఆయిల్ రాస్తాం ఆయిల్ రాస్తాం అని రాసేసేవాళ్ళు. మిరాకిల్స్ అద్భుతాలు జరుగుతాయని చెప్పి చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఈయనకి రోగం వచ్చింది, ఈయనకి రోగం వస్తే ఆయిల్ డబ్బాలు రాయలా హాస్పిటల్లో పడేసింది తీసుకొచ్చేవాడిని. ఈయనతో డైరెక్ట్గా ఏసై మాట్లాడాడండి. ఇద్దరు డిస్కషన్ పెట్టుకుని నువ్వు చేయాలి అంటే ఈయన కుదరదు అన్నాడు, కాదు కూడదు నువ్వు చేయాల్సిందే అని చెప్పి ఆయన ఒప్పిస్తే ఈయన ఒప్పుకున్నాడు మొహమాటానికి. తర్వాత వీళ్ళు అద్భుతాలు చేశారు, మిరాకిల్స్ చేశారు చర్చిల్లో. ఇన్ని చేసిన వాళ్ళు ఏసైతో కాంటాక్ట్ ఉన్నోళ్ళు ఈయనకి రోగం రాగానే తీసుకొచ్చి హాస్పిటల్లో పడేటువంటి ఇంటి దగ్గరే పెట్టుకుని ప్రేయర్ చేయాలి కదా. ఇది మిరాకిల్ అంటే.
ఆ మెడిసిన్ వాడుతుండగా ఆక్సిజన్ పెడుతున్నప్పుడు ఆక్సిజన్ పీకేసుకోవటం, ఆ ఒంటి మీద ఉన్న వస్త్రాలు పీకేయటం, సెలానా పెడితే సెలానా పీకేయటం, ఎక్కడికక్కడికి వాళ్ళు చేస్తున్న వైద్యానికి సహకరించకుండా మంచం మీద ఎగిరెగిరి ఎగిరెగిరి పడటం ఆ బెడ్ మీద.
ఈయనే
అప్పుడు వాళ్ళు కొడుతున్నారంట. కొట్టి నాకు మెడిసిన్ వేస్తుంటాయా, కొట్టగాకండి అయ్యా, కొట్టగాకండి, నేను వేస్తాను, నేను చేస్తాను. ఏమమ్మా అసలు సహకరించాలి కదా.
చూడండి, 99% లివర్ పోయి, 99% కిడ్నీలు పోయి, 99% ఊపిరితిత్తులు పోయినోడు అంతమంది డాక్టర్ని అల్లకల్లోలం చేస్తున్నాడంట, మంచం మీద ఎగిరెగిరి పడుతున్నాడంట. 99% అన్ని ఆర్గాన్స్ ఫెయిల్ అయిపోయినోడిని డాక్టర్లు వచ్చి కొడుతున్నారంట. మరీ అసలు చందమామ కథల కంటే దారుణంగా ఉన్నాయి కదరా బాబు అసలు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ ఆవిడ వచ్చే కొట్టకాకుండా అయ్యా, కొట్టకాకుండా అయ్యా, నేను చూసుకుంటాగా అందంట.